సుధీర్ తో ఇదే నా చివరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అంటూ ఏడ్చేసిందట రష్మి గౌతమ్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఉన్నట్టుండి రష్మి ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకుంది? ఇక సుధీర్తో కలవకుండా ఉండబోతుందా, లేదంటే వెండితెరకు దూరంగా ఉండబోతుందా, లేదంటే సుధీర్తో మాట్లాడట్లేదా? ఇలాంటి డౌట్స్ చాలామందికి వస్తూనే ఉన్నాయి. కానీ మరి రష్మి చెప్పిన అర్థం ఏంటో ఇంతవరకు అయితే ఎవరికి తెలియదు. మొత్తానికైతే సుధీర్తో ఇదే నా లాస్ట్ పర్ఫార్మెన్స్ అంటూ కూడా చాలా ఎమోషనల్ అయ్యారట రష్మి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక సుధీర్ రష్మిలు ఇద్దరు ఏ ప్రోగ్రామ్ చేసినా సక్సెస్ఫుల్ అందుకుంటుంది. వీరిద్దరిని కలిసి ప్రోగ్రామ్ కండక్ట్ చేశారంటే టీఆర్పీ రేటింగ్ ఘోరంగా పెరిగిపోతుందని చెప్పాలి. అంటే అంతా అందరినీ ఆదరిస్తూ ఉంటారు వీరిద్దరు. అయితే ఇక సుధీర్ కొన్ని నిర్ణయాల పట్ల దూరంగా ఉండవలసి వస్తుంది. సుధీర్తో మాట్లాడే విషయంలో కూడా సుధీర్ ఎక్కువగా ఈ మధ్యలో నాతో క్లోజ్గా ఉండట్లేడు, ఏది మాట్లాడినా పట్టించుకోవట్లేడు. ఈ ఎట్టకేలకి డ్యాన్స్ అయితే ఒప్పుకున్నాం ఈ ప్రోగ్రాంలో కాబట్టి ఖచ్చితంగా ఈ డ్యాన్స్ మాత్రం సుధీర్తో ఖచ్చితంగా చేయాలి. ఇక ఈ డ్యాన్స్ అయిపోయిన తదనంతరం సుధీర్తో మాట్లాడడం కానీ చేయడం కానీ ఉండదు. అందుకే సుధీర్తో ఇది నాది లాస్ట్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అంటూ చాలా ఎమోషనల్ అవుతూ మాట్లాడుకొచ్చారట రష్మి గౌతమ్. వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఎంతో వైరల్ అవుతూ ఉన్నాయి.